పాకిస్తాన్లో మతపిచ్చి ఉన్నవాళ్లు ఇంటికొకరుంటారు. అందుకే ఆ దేశం అలా ఉంది. తమ దేవుడు చెప్పిన మానవత్వం గురించి పట్టించుకోరు, కానీ పిచ్చి ఆచారాలను తలకెక్కించుకుంటారు. అందుకు ఉదాహరణే లాహోర్లో జరిగిన ఇరవై తొమ్మిదేళ్ల ఇంటర్నేషనల్ మోడల్ దారుణ హత్య. కానీ అందుకు కారణం తెలిస్తే షాక్ అవుతాం. మోడల్ నయాబ్ నదీం లండన్లోనే చదువుకుంది. ఆమె తండ్రి మాత్రం రెండో పెళ్లి చేసుకుని లాహోర్లోనే చిన్న షాపు పెట్టుకుని జీవించడం మొదలుపెట్టాడు. కానీ నదీం తల్లి మాత్రం ఉన్నత చదువులు చదువుకోవడంతో తమ బంధువుల ద్వారా లండన్ ఉద్యోగం చేసి అక్కడే సెటిల్ అయింది. భర్తకు విడాకులిచ్చి లండన్లోనే సెటిల్ అయిపోయింది. తన పిల్లలను అక్కడే చదివించుకుంది. అయితే మోడల్గా నయాబ్ నదీం లండన్లో మంచి పేరు తెచ్చుకుంది. ఒక ఫ్యాషన్ షో కోసం లాహోర్ వచ్చిన ఆమెకు పలు టాప్ బ్రాండ్స్ ఆమెను అంబాసిడర్గా నియమించుకున్నాయి. లాహోర్లో అవకాశాలు పెరగడంతో ఆమె లండన్, దుబాయ్, షార్జా, అమెరికా తిరుగుతూ మోడల్గా తన కెరీర్ను చక్కదిద్దుకుంది. అయితే ఆమె తల్లి ఒత్తిడి చేయడంతో తన తండ్రి ఫ్యామిలీని కలిసి మాట్లాడింది నదీం. ఖరీదైన కారులో వచ్చి రిచ్గా బ్రతుకుతున్న కూతురును చూసి తండ్రి అస్సలు సంతోషించలేదు సరికదా, ఆమె బట్టలు, ఫోటోలు చిరాకు పెట్టాయి. నదీం ప్రొఫెషన్ తండ్రికి కానీ అతని రెండో భార్య ద్వారా పుట్టిన సంతానానికి కానీ నచ్చలేదు. దీంతో ఆమెను లాహోర్ నుంచి వెళ్లాలని, ఇక్కడ తమ పరువు తీయొద్దని కోరారు. వారి మాటలు పట్టించుకోకుండా లాహోర్లోని ఖరీదైన డిఫెన్స్ ఏరియాలో ఇంటిని అద్దెకు తీసుకుని ఉంటుంది నదీం. ఇక ఎలాంటి ప్రోగ్రామ్స్ లేకుంటే ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ పెట్టేది. కుకింగ్లో కూడా మంచి నైపుణ్యం ఉండడంతో నదీం వాటిని కూడా పోస్ట్ చేసేది. తాను కొత్త డ్రెస్ కొన్నా సరే అందంగా తయారై వాటిని పోస్ట్ చేసేది నదీం. లాహోర్లో నదీంకు తోడుగా ఆమె చిన్న తమ్ముడు మహమ్మద్ అలీ కొంతకాలం తర్వాత దగ్గరయ్యాడు. ఆమెకు సాయపడుతూ అప్పుడప్పుడు వచ్చేవాడు. అక్క అనుకుంటూ అలీ వచ్చి ఆమె ఇంట్లోనే సరదాగా గడిపేసి వెళ్లిపోయేవాడు. ఆమెకు కావలసిన సరుకులు ఇతరత్రా సాయం చేసి పెట్టేవాడు. నదీం కూడా తన తమ్ముడికి డబ్బులిచ్చి సాయం చేసేది. లండన్ నుంచి, దుబాయ్ నుంచి ఖరీదైన వస్తువులు తెచ్చి గిఫ్ట్గా ఇచ్చేది. బాగా చదువుకుంటే లండన్ తీసుకువెళ్తానని, ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటానని నదీం అతన్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. దీంతో వాళ్ళిద్దరూ క్లోజ్ అయ్యారు. వాస్తవానికి అక్కడ నదీంకు అంత క్లోజ్గా ఉన్నవారు ఎవ్వరూ లేరు. ఆమెకు స్నేహితులు కూడా లేరు. ఇక నదీం ఎప్పుడైనా సరే లాహోర్ నుంచి దుబాయ్ కానీ ఇతర ప్రాంతాలకు కానీ వెళ్ళినా అతనికి చెప్పే వెళ్లేది. అయితే నదీంకు అలీ దగ్గర కావడం ఇటు తండ్రికి కానీ అతని సొంత తల్లికి కానీ ఇష్టం ఉండేది కాదు. అలాగే అలీకి మరో సోదరుడు ఉన్నాడు. అతనైతే అసలు పట్టించుకునేవాడే కాదు. జూలై ఏడు రెండు వేల ఇరవై ఒకటిన నదీం దుబాయ్ నుంచి తిరిగొచ్చింది. అదే రోజున ఆమెను కలిసి కావలసిన సరుకులన్నీ తెచ్చిచ్చాడు మహమ్మద్ అలీ. ఇంటిని కూడా శుభ్రం చేయడంలో సాయపడ్డాడు. ఇద్దరూ కలిసి అక్కడే భోజనం చేశారు. సాయంత్రం తనకు పనుందని వెళ్లిపోయాడు. మళ్లీ శనివారం సాయంత్రం వస్తానని నదీంకు చెప్పాడు అలీ. నేను నీకు ఫోన్ చేస్తాను, నాకు శనివారం రోజున ఫ్యాషన్ షో ఉండొచ్చు, వచ్చేటప్పుడు కాల్ చేయి, లేదంటే నేనే ఫోన్ చేస్తానని అలీకి చెప్పింది నదీం. అతను కూడా సరేనని వెళ్ళిపోయాడు. శనివారం సాయంత్రం నదీం నుంచి కాల్ రాకపోవడంతో ఫ్యాషన్ షోలో బిజీగా ఉందేమో అనుకున్నాడు అలీ. ఇక ఆదివారం తెల్లవారుజామున కూడా నదీం నుంచి ఏ ఫోన్ రాలేదు. సండే రోజున సరుకుల కోసం, మరీ ముఖ్యంగా నాన్ వెజ్ కొనడం కోసం ఖచ్చితంగా పిలుస్తుంది, కానీ ఎందుకు ఫోన్ చేయలేదా అని భావించాడు. దీంతో తానే కాల్ చేసి నదీంను విషయం కనుక్కుందామని కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది.
సరే వర్క్లో బిజీగా ఉండొచ్చులే అని మళ్లీ ఆమె ఇంటికి వెళ్లలేదు. సాయంత్రం వరకు కూడా నదీం ఫోన్ కనెక్ట్ కాలేదు. రాత్రి పదైనా కూడా నదీం నుంచి ఏ రెస్పాన్స్ రాలేదు. దీంతో అలీ కంగారు పడ్డాడు. వెంటనే తన బైక్పై ఆమె ఇంటికి చేరుకున్నాడు. డోర్ దగ్గరకు వేసి ఉంది. ఇదేంటా అని డోర్ తీసి చూడగానే అతని గుండెలదిరిపోయాయి. నదీం నగ్నంగా పడి చనిపోయి ఉంది. ఒంటి నిండా కర్రతో కొట్టిన దెబ్బలతో శరీరం ఎర్రగా మారి ఉంది. వెంటనే కేకలు పెట్టుకుంటూ ఏడుస్తూ బయటకు వచ్చి పక్కింటి వారి సాయంతో పోలీసులకు చెప్పాడు. పోలీసులు crime సీన్కి చేరుకుని ఎవ్వరినీ కూడా లోనికి వెళ్లనివ్వలేదు. U K based international model Nadeem హత్య అంటూ పాకిస్తాన్ మీడియాలో సంచలనంగా మారింది. ఎందుకంటే సరిగ్గా ఈ హత్యకు ముందే వారం రోజుల క్రితమే మరో యూకే నుంచి వచ్చిన పాకిస్తాన్ మోడల్ను దుండగులు కాల్చి చంపారు. దీంతో వారే నదీంను చంపి ఉండొచ్చనుకున్నారు పోలీసులు. ఇక మొదట నదీం బాడీని చూసిన అలీని అక్కడే విచారించారు పోలీసులు. తాను రెండు రోజులైనా మా అక్క నుంచి ఫోన్ కాల్ రాకపోవడంతో వచ్చి చూశాను. బాత్రూంకు ఉన్న పెద్ద గ్లాస్ పగిలిపోయి ఉంది. ఆమె బాడీ మొత్తం బట్టలు లేకుండా నగ్నంగా ఉంది. మెడకు ఉరివేసినట్లుగా ఉండడం చూశాను. ఇంట్లో ఎవరూ లేరు. దొంగలు వచ్చి ఉంటారేమోనని పోలీసులకు ఫోన్ చేశాను అని చెప్పుకొచ్చాడు అలీ. ఇక ఆ తర్వాత సీన్లోకి వచ్చిన ఫోరెన్సిక్ నిపుణులు ఫింగర్ ప్రింట్స్తో సహా ఫుట్ ప్రింట్స్ను కూడా సేకరించారు. చాలా వస్తువుల మీద దుండగుడి వేలిముద్రలున్నాయి. దొంగతనం జరిగిన ఆనవాళ్లేమీ కూడా లేవు. కేవలం ఆమె ఫోన్ మాత్రమే మిస్ అయింది. ఇక ఆమె బ్యాగులో డబ్బులు, నగలు అన్నీ ఉన్నాయని పోలీసులు చెప్పారు. దీంతో విచారణ మొదలుపెట్టగా మొదట అలీనే అనుమానించారు పోలీసులు. కానీ మా అక్కను చంపిన వారిని ఉరితీయాలని మీడియా ముందు బోరన విలపించాడు అలీ. అతన్ని చూసిన పోలీసులు నటిస్తున్నాడా లేదంటే నిజంగానే బాధపడుతున్నాడా అని అనుమానించారు. అతని కాల్ డేటా చూశారు. జూలై తొమ్మిది తర్వాత ఫోన్ కాల్స్ ఏవీ లేవు. అతను చివరిసారిగా చేసినప్పుడు నదీం ఫోన్ కలవలేదని గుర్తించారు. అయితే ఫ్యామిలీ గురించి విచారించారు పోలీసులు. మా డాడీ ఒకరే, కానీ మా పెద్దమ్మ లండన్లో సెటిల్ అయింది. మేము ఎక్కడే ఉన్నాం. మోడల్గా మా అక్క పని చేయడం మా వాళ్ళకి ఇష్టం లేదు. కానీ నాకు మాత్రం అక్కంటే ఇష్టం. లోకం మారుతుంది, మనం కూడా మారాలని అక్క చెప్పేది. నేను కూడా ఆమె మాటలను గౌరవించాను. కానీ మా ఇంట్లో మా నాన్నకు, అమ్మకు, అన్నకు నదీం అంటే అసహ్యమని పోలీసులకు చెప్పాడు అలీ. మత విశ్వాసాలను భ్రష్టు పట్టించిందని అక్కను చీకొట్టేవారని పోలీసులకు చెప్పాడు. దీంతో వారందరినీ కూడా స్టేషన్కు పిలిపించి విచారించి ఫింగర్ ప్రింట్స్ను తీసుకున్నారు పోలీసులు. ఇక్కడే పోలీసులకు మళ్లీ కన్ఫ్యూజన్ ఎదురైంది. నదీం తండ్రిని పోలీసులు అనుమానించారు. అయితే నదీం తండ్రి కూడా హంతకుడు కాదు అని గుర్తించారు. అలాగే ఆ తర్వాత నదీం తల్లిపై కూడా ఆరోపణలు వచ్చాయి. కానీ ఆమె కూడా ఈ సీన్లో లేదు అని గుర్తించారు. హంతకుడు ఎవరో పోలీసులకు అర్థం కాలేదు. సరిగ్గా పదిహేను రోజుల తర్వాత ఓ అర్ధరాత్రి పోలీసుల చప్పుడు విని మహమ్మద్ అస్లాం తన గది నుంచి బయటకు వచ్చాడు. అతన్ని చూడగానే పోలీసులు చుట్టుముట్టి చేతులకు బేడీలు వేశారు. మహమ్మద్ అస్లాం మరెవరో కాదు, అలీకి స్వయాన అన్న. నదీంను ఇతనే చంపాడని, పద్నాలుగు చోట్ల ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయని పోలీసులు అలీకి చెప్పారు. దీంతో అక్కను నువ్వు చంపావా అని అతని మీద పడి దాడి చేశాడు అలీ. పోలీసులు ఆపినా గొంతు గట్టిగా పట్టుకుని చంపే ప్రయత్నం చేశాడు. పోలీసులు అతన్ని లాగి దూరం తీసుకెళ్లారు.
నిన్ను ఏమన్నదని అక్కను చంపావురా నీచుడా అంటూ బోరున విలపించాడు. అక్క ఇచ్చిన డబ్బులతో నీకు ఫోన్ కూడా కొనిపెట్టాను, నాకు దుబాయ్ నుంచి బట్టలు తెస్తే నీకు కూడా ఇచ్చాను కదరా మూర్ఖుడా అంటూ కన్నీరు మున్నీరవడంతో పోలీసులు అతన్ని ఓదార్చారు. స్టేషన్కు తీసుకెళ్లి విచారించగా అస్లాం తానే నదీంను చంపినట్లు ఒప్పేసుకున్నాడు. ఆమె మా పరువు తీస్తోంది, పొట్టి బట్టలు వేసుకుంటోంది, మన మత ఆచారాలను పాటించడం లేదు. నేను ఆరు నెలల క్రితమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని మా నాన్నతో చెప్పించాను, కానీ వినలేదు. మా నాన్న కూడా కూతురు ప్రవర్తన చూసి బాధపడేవాడు. మా బంధువులంతా చీప్గా మాట్లాడుకుంటూ నవ్వుకోవడం చూశాను. పైగా వయసు పెరిగినా ఆమె పెళ్లి చేసుకోలేదు. ఆమె ఇంటికి ఎవరెవరో వస్తున్నారు, వేరే మగాళ్లతో అక్రమ సంబంధాలున్నాయి. బంధువులంతా మీ అక్క ఫోటోలు చూడమని ఇన్స్టాగ్రామ్ చూపిస్తూ ఉన్నారు. నాకు తల తీసేసినట్టుగా ఉంటుంది. అందుకే ఆ రోజు నదియా ఇంటికి వెళ్లి డోర్ వేసి బెల్టుతో కొట్టాను. మోడలింగ్ వదిలేసి వెళ్ళిపోమని చెప్పినా తాను వెళ్ళాలని చెప్పింది. ఇక ఏమాత్రం తట్టుకోలేక ఆమెను షూ లేస్తో ఉరేసి చంపాను. అంతేకాకుండా రేప్ చేసి హత్య చేశారని పోలీసులు అనుకోవాలని బట్టలన్నీ విప్పేసి ఫోన్ తీసుకుని వెళ్లిపోయానని ఒప్పుకున్నాడు అస్లాం. వాస్తవానికి నదీం తల్లి ఒత్తిడి చేయడంతోనే తండ్రి కుటుంబం దగ్గరకు వెళ్ళింది. అందుకు ఏకంగా ఆమె ప్రాణాలే తీశారు. కానీ నదీం మృతి అలీని కొంగదీసింది. తనను సొంత తమ్ముడిలా చూసుకునేది, నాకు బంగారు భవిష్యత్తు ఉండేలా చేస్తానని మాటిచ్చింది. ఆమె ఇప్పుడు లేకున్నా తన మాటలు జీవితాంతం గుర్తుంచుకుంటానని మీడియా ముందు విలపించాడు అలీ. ఇంత చిన్న వయసులో తన అక్క మీద అంత ప్రేమ పెంచుకున్న అలీని అందరూ ఓదార్చారు. వాస్తవానికి అస్లాం ఏనాడు కూడా పెద్దగా మాట్లాడేవాడు కాదట. కానీ తన ఇంటికి వచ్చి ఒకేసారి హత్య చేశాడు దుర్మార్గుడు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఉంది. నదీంను చంపిన తర్వాత తన తల్లిదండ్రులకు విషయం తెలిసినా పోలీసులకు అలీకి వాళ్ళు చెప్పలేదని విచారణలో తేలడం ఇక్కడ విశేషం. అక్క వరస అయ్యదని కూడా చూడకుండా ఒంటి మీద బట్టలు తీసి మరీ కొట్టి హత్య చేశాడు. మరి ఇలాంటి దుర్మార్గుడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.